ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శౌనకాది ఋషులకి సూతుడు మత్స్య పురాణాన్ని చెబుతూ అందులో భాగంగా శ్రీకృష్ణమూర్తి యొక్క జన్మ వృత్తాంతం, ఆయన పుట్టడం, అదేవిధంగా ఆయన పిల్లలు యాదవుల గురించి కూడా చెప్పుకొచ్చారు. ఆ మాటలన్నీ విన్నటువంటి శౌనకాది ఋషులు సూత మహర్షిని ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. ఓ మహర్షి, సత్వగుణ సంపన్నుడు, ఎంతో ప్రశాంత చిత్తం కలిగిన వాడు, లోకైకేశ్వరుడు, లోకాలన్నింటినీ కూడా పరిపాలించేవాడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు అసలు మానవ జన్మ ఎత్తాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయనకి అంత అవసరం ఏమొచ్చింది? ఏమి కారణం మానవ జన్మ ఎత్తటానికి అని ప్రశ్నించటంతో సూత మహాముని ఆ శౌనకాది ఋషులకి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ప్రతి యుగంలో కూడా యుగధర్మం నశించిపోయి ఎప్పుడైతే దుష్టత్వం పెరిగిపోతుందో ఆ పెరిగిపోయిన దుష్టత్వం వలన మంచివారు, సాధువులు, సాధుజనులు ఎప్పుడైతే ఇబ్బందులు పాలవుతూ ఉంటారో అలాంటి వారిని రక్షించటం కోసం కేవలం తన భక్తులనే కాదు, సాధువులని మంచివారిని కూడా రక్షించటం కోసం ప్రతి యుగంలో కూడా అవసరమైన ప్రతిసారి అవతారం ఎత్తుతూనే ఉన్నాడు ఆ పరంధాముడు. అలా ఆయన అనేక సార్లు అవతారాలు ఎత్తాడు. ఉదాహరణకి హిరణ్యకశ్యపుడు రాజ్య పరిపాలన చేసినప్పుడు, బలిచక్రవర్తి రాజ్య పరిపాలన చేసినప్పుడు, ఇలా రాజ్య పరిపాలన రాక్షసులు చేసినప్పుడు దేవతలకి రాక్షసులకి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అలా యుద్ధం జరగటం వలన కూడా అనేకమైన ఉపద్రవాలు కలుగుతూ ఉంటాయి. వాటిని నివారించటానికి కూడా ఆ శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే కదలి వస్తాడు. పూర్వము దేవతలకి రాక్షసులకి 10 దివ్య సంవత్సరాల కాలం ఘోర యుద్ధం జరిగిందిట. ఆ యుద్ధంలో దేవతలు శ్రీ మహావిష్ణువు నాయకత్వంలో యుద్ధం చేశారు. రాక్షసులు హిరణ్యకశ్యపుడు, అదేవిధంగా బలిచక్రవర్తి మొదలైన రాక్షసుల నాయకత్వంలో యుద్ధం చేశారు. అలా దేవతలకి రాక్షసులకి మధ్య జరిగినటువంటి భయంకరమైన యుద్ధంలో జగత్తులన్నీ కూడా అతలాకుతలమైపోయాయి. ఆ సందర్భంలోనే భృగు మహర్షి యొక్క శాప కారణం చేత శ్రీ మహావిష్ణువు మానవావతారాలు ఎత్తుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్నటువంటి శౌనకాది ఋషులు సూత మహాముని ఈ విధంగా ప్రశ్నించారు. ఓ మహాముని, దేవాసురుల సంగ్రామంలో శ్రీ మహావిష్ణువుకి శాపం ఇవ్వటం ఏంటి భృగు మహర్షి? అసలు వాళ్ళ సంగ్రామం ఎలా జరిగింది? ఆ విశేషాలన్నీ మాకు చెప్పండి అని చెప్పటంతో అడగటంతో సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. త్రైలోకాధిపత్యం కోసం దేవతలకి రాక్షసులకి మయాన 12 సార్లు భయంకరమైన యుద్ధం జరిగింది. అవి వరుసగా నారసింహము, వామనము, వరాహము, అమృత మంథనము, తారకామయము, ఆడి వధము, త్రైపురము, అంధకారము, వృత్రఘాతకము, ధాత్రము, హాలాహలము, కోలాహలము. మొత్తం 12 సార్లకి కూడా 12 పేర్లు, యుద్ధాల పేర్లు ఇవి. 12 సార్లు భయంకరమైన యుద్ధం దేవతలకి రాక్షసులకి మధ్య జరిగింది. వీటిలో నారసింహములో హిరణ్యకశ్యపుడు నరసింహమూర్తి చేత సంహరించబడ్డాడు. వామనములో త్రివిక్రమమూర్తి అయినటువంటి వామనుడి చేత బలిచక్రవర్తి అణగదొక్కబడ్డాడు. వరాహములో దేవతలతో హిరణ్యాక్షుడు యుద్ధం చెయ్యగా హిరణ్యాక్షుడితో వరాహమూర్తి ద్వంద్వ యుద్ధం చేసి ఆ హిరణ్యాక్షుడిని సంహరింపజేశాడు. సముద్రాన్ని రెండుగా చేశాడు. అమృత మంథనములో ఇంద్రుడు ప్రహ్లాదుణ్ణి జయించాడు. తారకామయంలో ప్రహ్లాదుడి కుమారుడైనటువంటి విరోచనుడు ఎల్లప్పుడూ కూడా ఇంద్రుణ్ణి చంపే ఉద్దేశ్యంతో ఉండటం చేత ఇంద్రుడు ఆ విరోచన కుమారుణ్ణి జయించాడు. ఆడి వదమున మళ్ళీ ఈ విరోచనుడే వసువులు అనేటటువంటి దేవతల యొక్క బాణాలకి గురి అయ్యాడు. త్రైపురమున త్రయంబకుడి చేతిలో దానవులంతా కూడా వధింపబడ్డారు. అంధకారమున దేవతలు, అదేవిధంగా మనుష్యులు, ఇతర దేవతలు కలిసి రాక్షసులని, దానవులని, అదేవిధంగా అసురులని, పిశాచాలని చాలా వరకు సంహరింపజేశారు. ధాత్రము అనే యుద్ధం కూడా దేవదానవుల మధ్య జరిగిందే. హాలాహలం అనేటటువంటి యుద్ధంలో ఇంద్రుడు విష్ణుమూర్తి యొక్క సహాయంతో రాక్షసులని జయించాడు. ఆఖరిదైనటువంటి కోలాహల యుద్ధంలో దేవతలు శ్రీకృష్ణుడి యొక్క సహాయంతో, విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి యొక్క సహాయంతో తమ శత్రువులని బంధించారు. ఇలా 12 యుద్ధాలు ముగిసిన తర్వాత దేవతలు అవభృత స్నానం చేసి పునీతులయ్యారు. ఆ తర్వాత దేవతలు శండామార్కులని దర్శించారు. ఈ విధంగా 12 సార్లు జరిగినటువంటి భయంకరమైన యుద్ధాలలో ఇరుపక్షాల వారు కూడా నశించినప్పటికీ కూడా, అంటే దేవతలు కూడా కొంతమంది నశించారు, దైత్యులు రాక్షసులు కూడా నశించినప్పటికీ కూడా అంతిమ విజయం దేవతలదే అవటం వల్ల జనులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి ఆ తర్వాత విశేషాల్ని మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.